ఒకరోజు, 2 రోజులు, వారము, 10 రోజులు, నెల, 2 నెలలు, 3 నెలల కాలం, 6 నెలల కాలం తప్పించుకోగలుగుతాడు ఏదో ఒక అంశాన్ని తెర మీదకి తెచ్చి. ఆ తర్వాత అన్నిసార్లు అంతమంది ప్రజలను మనం మోసం చేయలేం ముఖ్యమంత్రి గారు. కొన్నిసార్లు మాత్రమే, కొంతమందిని మాత్రమే, కొన్ని సందర్భాలలో మాత్రమే మోసం చేయగలుగుతాం. అన్ని సందర్భాలలో అందరినీ అన్ని వేళలా మనం మోసం చేయలేం. ఈ సిద్ధాంతం నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 6 నెలల కాలం తర్వాత అయినా ఈ అన్ని ప్రశ్నలకు ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ప్రజలకు నువ్వు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాల్సి వస్తుంది. ఇప్పుడు ఎన్నికలు పెడితే రాష్ట్ర ప్రజల అభిప్రాయాన్ని నేను స్పష్టంగా చెప్పగలుగుతా. ఈనాడు ఎన్నికలు జరిగితే అదే 164 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, అదే 11 సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చే పరిస్థితి. 4 నెలల కాలంలో ఒక ప్రభుత్వం యొక్క గ్రాఫ్ ఇంతగా పడిపోయినటువంటి దుస్థితి ఈ దేశ చరిత్రలోని మరొక పార్టీకి లేదు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం వైఫల్యం చెందడమే. తిరుపతి లడ్డును తెర మీదకి తీసుకొచ్చినాడు. అందులో జంతువుల యొక్క కొవ్వు కల్తీ కలసలేదు నెయ్యిలోని ఈవో గారు స్పష్టంగా చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి గారు మాత్రం చూసినట్టు లడ్డును ఆయనే తయారు చేసినట్టు జంతువుల కొవ్వు అందులో కలిసిందని చెప్పి దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని భారతదేశ వ్యాప్తంగా కాదు ప్రజలారా, ప్రపంచవ్యాప్తంగా ఆ ఏడుకొండల వాడిని కొలిసే ప్రతి భక్తుని మనసులో ఒక అనుమానాన్ని రేకెత్తించినాడు, ఒక అనుమానపు బీజాన్ని వేసినాడు, మనల్ని బాధకు గురి చేసినాడు. పవిత్రతకు భంగం కలిగిందేమో, నేను కొలిసే నా ఆరాధ్య దైవమైన ఏడుకొండల వాని యొక్క పవిత్రతకు వారి ప్రసాదానికి భంగం కలిగిందని చెప్పి ప్రతి భక్తుడు బాధపడే పరిస్థితికి నువ్వు శ్రీకారం చుట్టినావు, తెరదీసినావు. ఒకవైపు ఈవో చెప్తా ఉన్నాడు, 4 ట్రక్కులు మేము వెనక్కి పంపించినాం, జంతువుల యొక్క కొవ్వు ఉండబడినది నెయ్యిలో కల్తీ జరగలేదు, స్వామివారికి పెట్టిన నైవేద్యం కానీ భక్తులకు విక్రయించినటువంటి లడ్డులో కానీ అపపవిత్ర జరగలేదని చెప్తా ఉన్నాడు. స్వయంగా గౌరవ సుప్రీంకోర్టు వారే ఎన్నో మాటలు ప్రశ్నించినారు, ఎన్నో ప్రశ్నలు ఈ ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వానికి కొంచెమైనా సిగ్గు శరం ఉంటే ఆలోచించాలి.
కల్తీ జరగలేదని ఈవో గారు చెప్పిన తర్వాత ఏ విధంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారు బాధ్యతాయుతమైన పదవిలో ఉండని సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ప్రశ్నిస్తా ఉంది. 4 ట్రక్కులు వెనక్కి పంపించినాము కలపలేదని చెప్పిన తర్వాత ఏ విధంగా కల్తీ అని సుప్రీంకోర్టు అడుగుతా ఉంది. ఒక్క ల్యాబ్ కాకుండా మరొక ల్యాబ్ సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని చెప్పి కోర్టు ప్రశ్నిస్తా ఉంది. దర్యాప్తు చేయకుండా, దర్యాప్తు సమాచారం నీకు లేకుండా కల్తీ జరిగిందని ప్రకటన ఏ విధంగా చేస్తావని చెప్పి సుప్రీంకోర్టు అడుగుతా ఉంది. నీవు కల్తీ జరిగిందని చెప్పిన తర్వాత సిట్టు నేస్తే ఆ సిట్టు నీ అభిప్రాయానికి విలువనిచ్చి తప్పుడు దర్యాప్తు చెయ్యదా అని చెప్పి పరోక్షంగా ప్రశ్నించింది. ఇన్ని ప్రశ్నిస్తే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉండబడినటువంటి ఆ ఏడుకొండల వాణ్ణి ఆరాధించే భక్తులందరికీ మనస్సు తేలికైంది. భయం లేదులే, మన స్వామివారి ప్రసాదానికి అపపవిత్ర సంభవించలేదు. ఇది ఏదైనా అపపవిత్ర జరిగింది అంటే, పవిత్రతకు భంగం వాటిల్లిందంటే స్వామివారి ప్రసాదానికి కాదు, దాని విషప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు గారే అపపవిత్రానికి దగ్గరైనారు, కలంకితుడైనాడు. లడ్డు అపపవిత్రత కాల, చంద్రబాబు నాయుడు అపపవిత్రుడైనాడు. ఇప్పటికైనా ఎప్పటికైనా ఆ శ్రీనివాసుని దయ వలన సత్యమే నిరూపణ అవుతుంది. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత ఏర్పాటు కాబడినటువంటి సిట్టును రద్దు చేసింది సుప్రీంకోర్టు. 2 రోజులు 3 రోజులు దర్యాప్తు చేసిన సంస్థను వద్దు అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ వేసిందంటే అర్థం ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు కాబడినటువంటి దర్యాప్తు సంస్థ నిజాయితీగా దర్యాప్తు చేయదని భావన. అందుకే సిబిఐ వారి ఆధ్వర్యములో, ఆ డైరెక్టర్ యొక్క ఆధ్వర్యములో ఇద్దరు వారు ఉండి, మరొకిద్దరు రాష్ట్ర ప్రభుత్వం చేత నియమించబడిన పోలీస్ అధికారులుండి, ఫుడ్ కమిటీ సెక్షన్ సంబంధించిన అధికారులు మరొకరుండి, ఈ 5 మంది ద్వారా ఇండిపెండెంట్గా స్వతంత్రమైనటువంటి ప్రతిపత్తి కలిగినటువంటి ఈ దర్యాప్తు సంస్థనే దర్యాప్తు చేస్తుందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఇక్కడికైనా రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమైండాల మన మీద ఎంత నమ్మకం ఉంది సుప్రీంకోర్టుకు అనేది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఎంత విశ్వసనీయత ఉంది సుప్రీంకోర్టుకు అనేది ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి అర్థమైండాల. ప్రపంచవ్యాప్తంగా ఉండబడిన ఏడుకొండల వారి భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను వినయపూర్వకంగా, మనం కొలిసే మన స్వామి యొక్క ప్రసాదానికి అపపవిత్ర ఏర్పడలేదు. మనం కొలిసే స్వామి యొక్క ప్రసాదానికి పవిత్రత అదే విధంగా ఉంది. మనం ఎవరం బాధపడాల్సిన అవసరం లేదు. ఇది సుప్రీంకోర్టు వారి మాటల వల్ల మనకు రుజువు అయిపోయింది. మనం బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.
అపపవిత్రత జరిగింది లడ్డుకు కాదు, చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యక్తిత్వానికే అపపవిత్రత. ఇది కొత్తగా మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అపపవిత్రత అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన రాజకీయ జీవితం అంతా ఈనాడు కాదు, రాజకీయ జీవితం అంతా కలంకితుడే. మోసాలతోనూ, అబద్ధాలతోనూ, తప్పుడు వాగ్దానాలతోనూ, వాడుకొని వదిలేసే విధానంతోనూ ఎప్పటికప్పుడు ఏ అండకా గొడుగెత్తి, ఏ అండకా గొడుగెత్తి రాజకీయాన్ని చేసి అధికారంలోకి వచ్చినాడే తప్ప విశ్వసనీయత ద్వారా కానీ, విలువల ద్వారా కానీ, ప్రజా సంక్షేమ ద్వారా కానీ, ప్రజా సంస్కరణల ద్వారా కానీ ఆయన రాజకీయాల్లో ఎప్పుడూ పదవిలోకి రాలే. ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు కూడా అంతే. డైవర్షన్ పాలిటిక్స్ ప్రశ్నిస్తానే ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి, ప్రజల యొక్క అవసరాలను తీర్చడానికి, చంద్రబాబు నాయుడు గారు వారికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి, ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇప్పించడం కోసం, 50 సంవత్సరాలకే పెన్షన్ ఇప్పించడం కోసం, ఉచిత ఇసుకను ప్రజలకు అందించడం కోసం, కరెంటు బిల్లులు పెంచకుండా ఉండడం కోసం, అమ్మఒడి అందరికీ ఇచ్చేదానికోసం, 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ఉచితంగా ఇచ్చేదానికోసం, ఉచిత బస్సును ఏర్పాటు చేసేదానికోసం, చేనేతలకు మగ్గం నేస్తా ఉంటే కరెంటు ఉచితంగా ఇచ్చేదానికోసం, దళిత బిడ్డలకు కరెంటు ఉచితంగా ఇచ్చేదానికోసం, 20 లక్షల ఉద్యోగాలను నిరుద్యోగ యువతకు కల్పించేదానికోసం, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేదానికోసం, నేను ఏమైతే మాట ఇచ్చినావో ఆ పరిశ్రమలు తెచ్చిపెట్టేదానికోసం, ఒక్కటేమిటి, నువ్వు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నీ మెడలు వంచి ఈ రాష్ట్ర ప్రజలకు అందించేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము గట్టిగా ప్రశ్నిస్తాం. రాష్ట్ర అధికార ప్రతినిధిగా నా బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తిస్తానే ఉంటానని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తూ సెలవు.